వారు మాట్లాడినట్టుగానే మేము గత సంవత్సరం లోపల స్థలం లోపల టెంట్ వేసినప్పుడు, దీక్ష కూర్చున్నప్పుడు మేము కూడా ఘంటాపదంగా చెప్పడం జరిగింది. రెగ్యులరైజ్ చేయకపోతే లేకపోతే మాకు అంతవరకు పేస్కే మేము ప్రభుత్వం యొక్క వైఫల్యాలను అదే ప్రయత్నం లోపల కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నాం. అలాంటి నిర్లక్ష్య ధోరణిని ప్రదర్శించినట్లయితే మేము ఈరోజు కూడా చెప్తా, పట్టించుకోకపోతే వారికి పట్టినటువంటి గతే మీకు పడుతుందని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. మీరు ఇంతకుముందు మాట్లాడినట్టు కేజీబీవి లోపల ఉండేటటువంటి విద్యార్థులు.
అంటే ఇట్లే ధర్నా చేస్తున్నప్పుడు అక్కడికి వచ్చి ఏమనంటే అసలు వీళ్ళ సమస్య కాదు, ఛాయ్ తాగినంత లోపల అయిపోతుంది అన్నాడు. మరి ఛాయకు పాలు తయారవుతున్నవా, లేకుంటే కాశ్మీర్ నుంచి ఛాయ్ పత్తి తేవాలనా, లేకుంటే ఇంకెక్కడి నుంచి గంగా నది నుంచి నీళ్ళు తేవాలనా? మరి ఒక ఆలోచన వస్తుంది కదా. ఏంది 100 రోజుల లోపట మీ సమస్యను పరిష్కరించేటువంటి బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పుడే అన్నారు. మరి 100 రోజులు కాలేదా? ఒక డౌట్ వస్తుంది. మళ్ళా 370 రోజులు అయిపోయింది, ఇంకా 100 రోజులుగా 370 రోజులు అయింది. అయినప్పటికీ కూడా ప్రభుత్వం స్పందించలేదు కాబట్టి ఈరోజు మనం ఇక్కడికి వచ్చినాము. వేరే ఉద్దేశం కాదు, మన విద్యార్థులు కానీ మన విద్యా వ్యవస్థని కానీ భ్రష్టు పట్టించాల ఆలోచన ఏమాత్రం లేదు. కానీ సమస్యను పరిష్కరించి చీఫ్గా ఉన్నప్పుడు అన్నారు 100 రోజులు అన్నారు, 100 రోజులు కాదు 300 రోజులు సమయం ఇచ్చినాం. అయినప్పటికీ నిన్న ఒక మాట్లాడిండ్రు, నిన్న చర్చలని చెప్పిండ్రు, ఒక మెసేజ్ వచ్చింది, వైరల్ అయ్యింది కూడా. కానీ తీరా వచ్చినటువంటి విషయం ఏంటంటే
నాన్ టీచింగ్ కూడా ఏం క్లాసెస్ ఏం చెప్పట్లేదు. సో ఇదంతా వాళ్ళు కావాలని చేస్తున్నారు, ఎట్లనో మనకైతే తెలీదు. కాబట్టి అట్లాంటిది ఏం జరగట్లేదు. సో రేపటి నుంచి ఇంకా మనము వంట కూడా పిల్లలకు ఆగిపోవాలంటే మనము అప్పుడే స్పందిస్తుందేమో అని అనిపిస్తుంది గవర్నమెంట్. కాబట్టి మనకున్న సమస్యలు అయితే చాలా ఉన్నాయి, చెప్పుకుంటూ పోతే ఇంకా మనకు టైం ఉండదు. ఎన్ని రోజులు చెప్పినా ఈ సమస్యలు తీరనివి. ఎందుకనంటే మనకు వ్యత్యాసం అట్లా ఉంది. దేంట్లో వ్యత్యాసం ఉంది? మనకు శాలరీలో వ్యత్యాసం ఉంది. చేస్తున్న పని సేమ్. ఒక జీహెచ్ఎం, ఒక గవర్నమెంట్ స్కూల్లో జీహెచ్ఎం ఏం పని చేస్తారో మా స్పెషల్ ఆఫీసర్స్ కూడా అదే పని చేస్తున్నారు, ఇంకా ఎక్కువ కూడా చేస్తున్నారు. ఎందుకనంటే ప్రతి కేజీబీవి, ఇప్పుడు ఒక 2 కేజీబీలు మినహాయించి ప్రతి కేజీబీలో +2 వరకు ఉంది. సో ఒక జూనియర్ కాలేజ్లో ఏం వర్క్ నడుస్తుంది, ఒక హై స్కూల్లో ఏం వర్క్ నడుస్తుంది, 2 వర్కులు కలిపి స్పెషల్ ఆఫీసర్స్ చేస్తున్నారు. నా స్కూల్ స్టార్ట్ అయినప్పుడు నాది రెంట్ బిల్డింగ్లో ఉంది. రెంట్ బిల్డింగ్లో ఉంటే పిల్లలు పాస్ అయిపోయిండ్రు.
వాళ్ళ క్లాసెస్ చెప్పినంత వరకే చెప్పిపించుకున్నారు. జస్ట్ ఎగ్జామ్ షెడ్యూల్ రాగానే వాళ్ళని కూడా తీసేసిండ్రు. తర్వాత ఎవరు చూసుకున్నారు ఆ పిల్లల్ని? ఎగ్జామ్కి తీసుకుపోవాలి, తీసుకొని రావాలి, ఎస్కార్ట్ లాగా మా సిఆర్టీలే చేసిండ్రు ఆ పని మొత్తం. సో ఇంత పని చేస్తున్నాము, మనకేం అడుగుతున్నాం? కేవలం జాబ్ సెక్యూరిటీ ఒక్కటి అడుగుతున్నాం. ఎందుకు కావాలి జాబ్ సెక్యూరిటీ? మనకు ఇప్పుడు వస్తున్న జీతం సరిపోతలేదా అంటే నిజంగా ఇప్పుడున్న కాలానికైతే మనకు సరిపోతలేదు, ఈ పెరుగుతున్న రేట్లకు సరిపోతలేదు. ఎందుకనంటే మనకు